ప్రభుత్వ హాస్పిటల్ని బలోపేతం చేయాలి, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలని POL POW రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు Bimgal ఏరియాలో సర్వే చేయడం జరిగింది. ఇక్కడ కనీస సౌకర్యాలు లేవు. ఇందులో ఇక్కడ అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలి మరియు స్టాఫ్ కూడా సరిగ్గా లేదు. ఇవన్నీ ఉంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం POL POW.
Bheemgal మండలంలో Bimgal గ్రామం రావడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చాలా సంవత్సరాలుగా ఇది రన్ అవుతున్న హాస్పిటల్. కానీ ఇది చూసుకుంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగానే ఉంది. అంటే ఎలాంటి డాక్టర్స్ లేరు, ఆర్థోపెడిక్ లేరు, ఇంకా కంటి డాక్టర్ కానీ పంటి డాక్టర్ కానీ ఎవ్వరు కూడా ఇక్కడ లేరు, మహిళా డాక్టర్ లేదు. ఎందుకంటే డాక్టర్లను నియమించాలి అనేది మేము రెండు సంఘాలుగా కోరుతున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద Bimgal, ఇది చాలా గ్రామాల చుట్టూరా చాలా గ్రామాలున్న ఈ మండలం, దీంట్లో ఇంత చిన్న హాస్పిటల్ ఉండి ఇంత సౌకర్యం లేకుండా ఉండడం అంటే చాలా ఇది. అందుకే ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కు అలవాటు పడి అక్కడికి వెళ్తే ఆ దోపిడీ చేసుకునే ప్రైవేట్ హాస్పిటళ్ళు ఒక్క మనిషిని తీసుకపోతే 20,000 రూపాయలు, చిన్న పెద్ద జబ్బు వస్తే లక్షల రూపాయలు పెట్టి మోసపోతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చేటోళ్ళు ఎవరు? పేద ప్రజలు, ఎక్కడా అందుబాటులో లేదు. ఈ తెల్ల ఈ గోళీ లేక వేసుకొని బాగుపడతాం అని వచ్చేవాళ్ళు. అందుకనే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని బాగుపరచడం కోసం ప్రభుత్వాలు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేపట్టి ఈ హాస్పిటల్ అన్నింటినీ కూడా మరమ్మతులు చేసి, డాక్టర్ లేకుంటే డాక్టర్ నియమించి, సిస్టర్ లేకుంటే సిస్టర్ నియమించి, పేషెంట్లకు బెడ్లు పెంచి అందరినీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా చూడాల్సిన అవసరం ఉందని. ఎందుకంటే ఇంత పెద్ద మన రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో ఏ దవాఖాన చూసినా బోధన్ కానీ, ఆర్మూర్ కానీ, నిజామాబాద్ కానీ సిటీ స్కాన్లు లేవు, ఎంఆర్ఐలు లేవు, ఎలాంటి ఈసీజీలు ఇవన్నీ లేకపోవడం వల్ల ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ తక్షణమే అన్ని సమకూర్చి కూరుస్తారని గవర్నమెంట్ను కూడా మేము కోరుతున్నాం బలంగా. అందుకనే డాక్టర్ లేని దగ్గర అన్ని దగ్గర కూడా డాక్టర్లు నియమించాలని, లేకుంటే ఇక ముందు కూడా ముందుకెళ్ళడానికి మాకు ఎలాంటి లేదు. ఖచ్చితంగా ఈ రెండు సంఘాలు కాకుండా ఇంకా సంఘాలు ఎవరైనా నచ్చిన వాళ్ళని కలుపుకొని వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.